ఇక్కడ ఇక్కడ ఫ్రాంక్గా చెప్పాలంటే ఇక్కడ ప్రకాష్ రాజు కొంచెం డౌన్ చేయరా జగన్మోహన్ రెడ్డి వీళ్ళెవరు కాదండి సో మొన్న కళ్యాణ్ బాబు గారు మాట్లాడిన దాంట్లో కూడా ఇవాళ సనాతన ధర్మం దానిలో గాడ్ అనేది ఒక భాగం ఇది ఈ సనాతన ధర్మానికి అవమానం కలిగించే వాళ్ళ గురించే మాట్లాడారు తప్ప నిజంగా చెప్పాలంటే మన దేశంలో ఏ ముస్లిము ఏ క్రిస్టియన్ను అలా అసలు ఎప్పుడు టచ్ చేయరు ఎవరిని అలాగే మనం కూడా వాళ్ళు టచ్ చేయాలి ఎవరో ఎక్కడన్నా ఒకటే సంఘటనల వల్ల ఇది అవుతుంది తప్ప యూజువల్గా ఒక మతాన్ని ఇంకో మతం ఎప్పుడు గౌరవించుకుని బతుకుతున్నాం లేదా ఈపాటికి భారతదేశం ఏంటంటే ఎప్పుడు లాంగ్ బేకే ఒక ఐదు వారు వందల వేల కింద సో అందరూ కలిసి జీవించటం అనేది మన అందరికీ అటు క్రిస్టియన్స్ అయినా హిందూస్ అయినా ముస్లిమ్స్ అయినా సిక్స్ అయినా కలిసి బతకడం అనేది మనకు ఒక మన పెద్దవాళ్ళు మనకి మనకిచ్చినట్టుంది అదే కళింగో చెప్పింది సనాతన ధర్మం అది ప్రతి వాళ్ళలోనూ ఇంకి ఉంటుంది సో దాన్ని ఎవరైనా అవమానం చేసినా ఇంకోటి చేసినా కొంచెం బాధ అనిపిస్తుంది సో లడ్డూ అనేది లడ్డు అనేది ఒక చిన్న అంటే ఒక ఒక నిండిపోయినటువంటి ఈ నిర్లక్ష్యం చేయబడినటువంటి హైందవానికి హిందూ మతానికి ఆ లడ్డు అనేది క్లైమాక్స్ లాంటిది సో దానికి ముందు ఆ లడ్డు అనే దానితో పాటు ఇంకా వెళ్తే ఎన్ని దారుణాలు జరిగినాయో మా అందరికీ తెలుసు సో నేను కూడా అప్పుడు మోడీ గారు గారు వచ్చినప్పుడు మేము మాట్లాడి కలికెలుసాం అప్పుడు బిఫోర్ ఎలక్షన్స్ హిందూ టెంపుల్స్ కానీ ధార్మిక మండలి కానీ ఏదైనా సరే షుడ్ బి రూల్డ్ బై హిందూస్ ఓన్లీ ముస్లిం సంబంధించినటువంటి ఒక్కబోడు వాళ్ళే చేయాలి మిషనరీసు క్రిస్టియన్సే చేయాలి కానీ మనకేంటంటే బికాజ్ ఆఫ్ గవర్నమెంట్ ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళు చేసేటువంటి నిర్ణయాల వల్ల కోట్లాది మంది హిందువులు అఫెండ్ అవుతున్నారు అదే కళ్యాణ గారు బాధ సో దాని మీద ఆయన వెలుగొచ్చారు ఇక్కడ ప్రకాష్ రాజా జగన్మోహన్ రెడ్డి కాదు ఇట్స్ ఎ క్వశ్చన్ ఆఫ్ యూనో సూడో సెక్యులరిస్ హిందువుల్లో ఉన్నటువంటి సూడో సెక్యులర్ మీద మేము అంటే కళ్యాణ గారు మాట్లాడారు రియల్ సెక్యులర్ ఎవరంటే పవన్ కళ్యాణ్ గారు లేకపోతే ఆయన అన్ని మతాలతోటి సఖ్యంగా స్వయోజిగా ఉంటారు మదర్సాస్కి సపోర్ట్ ఇచ్చారు వైజాగ్ క్రిస్టియన్ మిషనరీస్ సంబంధించినటువంటి ల్యాండ్ విషయంలో పోరాడారు హిందూ ధర్మాన్ని గురించి పోరాడారు పోరాడారు సో ఆయన ఎవరైనా ఇట్లాంటి వాళ్ళు ఎవరన్నా ఈ కైండ్ ఆఫ్ పీపుల్ చేస్తే వీ డోంట్ కేర్ మా అది కాదు మాకు కావాల్సింది ద రిలీజన్ అండ్ ధర్మం ప్రొటెక్ట్ కావాలండి అంతే జనరల్ ఎలక్షన్స్ అది నేను ఫుల్ సపోర్ట్ ఆ విషయంలో హిందూ ధర్మరక్షణ మండలి ఉండాలని చెప్పి కళ్యాణ బాబు గారు అడిగినది చాలా

అలా ప్రతి చోట మీకు ఎంత ఆనందం ఉందండి నేను ఏదో ఒకటి మాట్లాడాలను చాలా తప్పంలేదండి ఇప్పుడు ఇప్పుడు ఎవరో మతాన్ని తగ్గట్టు వాళ్ళని ఫాలో అవ్వడం నేను చర్చికి వెళ్ళాను ఎలక్షన్ టైంలో నాకు అక్కడ జీసస్ క్రైస్ట్ ప్రార్థించినప్పుడు నేను కూడా ప్రార్థించాను కదా అలాగే మసీద్కి వెళ్ళాను ఎలక్షన్స్ వాళ్ళతో పాటు పెట్టుకున్నాను వాళ్ళు ఫాలో అయ్యాం పెట్టుకోమని వాళ్ళు ఒకరు ఉంటారు వాళ్ళే వాటెవర్ వాళ్ళ ఆచారం ప్రకారం నేను ఫాలో అయ్యాను